రేపు గురువారం రోజు మర్చిపోకుండా చిటికెడు పసుపుతో ఇలా చేస్తే చాలు, చిటికెలో మీ సమస్యలన్నీ కూడా పోతాయి, మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీరు కోరుకున్నంత డబ్బు వస్తుంది, కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే ఏంటంటేనండి అష్ట దరిద్రాలు కూడా పోతాయని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే పసుపుతో ఈ పరిహారం చేయండి. ఇలా చేసుకోవటం వల్ల మీకు ఉండే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చిటికెలోనే మీరు అద్భుతాన్ని చూస్తారని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. మనం ఏంటంటేనండి చాలా వరకు కూడండి అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం కదా. అనారోగ్య సమస్యలతో మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. చీటికి మాటికి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది, చీటికి మాటికి మనకి ఏదో ఒక బాధ కలుగుతూనే ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకొని గురువారం పూట చక్కగా ఈ పసుపు నీళ్ల పరిహారం చేసుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనం చెప్పే ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనదనమాట. ఈ పరిహారం ద్వారా మీకు మంచి మేలు జరుగుతుంది, మీకు ఉండే అనారోగ్య సమస్య తొలగిపోతుందన్నమాట. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మనం ఏంటంటేనండి చాలా వరకు కూడా మనకు అనారోగ్య సమస్య వస్తూ ఉంటుంది. మనకు కాకపోతే పిల్లలకు, పిల్లలకు కాకపోతే మనకు వస్తూ ఉంటుంది కదా. వచ్చినప్పుడు మనం ఏం చేయాలో అర్థం కాదు. మనము అంటే హాస్పిటల్స్కి వెళ్తాము, డబ్బులు ఖర్చు పెడతాము, అయినప్పటికీ కూడా ఏంటంటే మనకు అనారోగ్యం అనేది పోనే పోదు. అసలు ఏమైందో ఏం జరిగిందో కూడా మనము అంటే ఆలోచించుకోని పరిస్థితులు పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు అండి మీరు అంటే హాస్పిటల్కి వెళ్ళినా మీకు తగ్గట్లేదంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి, చిటికెలోనే మీ సమస్య అనేది తొలగిపోతుంది. అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూసి ఆశ్చర్యపోతారనమాట. పసుపు చాలా వరకు కూడా అండి చాలా శక్తివంతమైనది. పసుపుతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరేనండి మనకు తప్పనిసరిగా ఫలితాలను ఇస్తుందని చెప్పొచ్చు. పసుపు చాలా శక్తివంతమైనది, మంగళకరమైనది, అమ్మవారికి చాలా చాలా ఇష్టం. దైవానుగ్రహాన్ని తీసుకునేది పసుపు. అంటే లక్ష్మీదేవికి, పార్వతీదేవికి మనం చెప్పుకుంటూ పోతే దేవతలకు అందరికీ కూడా పసుపు అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి పసుపుతో మనం పరిహారం చేసేటప్పుడు నమ్మకంతో చేసుకోవాలి. నమ్మకంతో చేస్తే ఫలితం తప్పకుండా ఫలిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఆ ఫలితాన్ని చూసేసి కూడా మనం ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. మీ ఇంట్లో మీ పిల్లలకు కావచ్చు, మీ పెద్దవారికి కావచ్చు, అంటే తరచుగా ఏదో ఒక రకంగా మాకైతే ఇబ్బంది వస్తూనే ఉంటుంది, అనారోగ్య సమస్య వస్తూనే ఉంటుంది. మరేం చేస్తే అనారోగ్య సమస్య కావచ్చు, అలానే ఆ సమస్యలు కావచ్చు పోతాయో అంటే బాధపడిపోతుంటారు కదా, ఎలా చేయాలండి, ఎలా చేసుకుంటే పోతాయనేసి. అలాంటి వాళ్ళు ఏంటంటే గురువారం పూటండి చక్కగా ఏంటంటే ఈ పరిహారం చేసుకోండి. మీరు ఈ పరిహారం చేసిన వెంటనే ఫలితం ఉంటుందన్నమాట. మీరు ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. గాజు గ్లాసులు లేకపోయినా సరే నార్మల్గా మన ఇంట్లో స్టీల్ గ్లాస్ ఉన్నా సరే దాంట్లోనైనా సరే నిండుగా నీళ్ళను కాకుండా సగభాగానికి నీళ్ళను తీసుకోండి. అందులో వచ్చేసి ఏంటంటేనండి మీ ఇంట్లో ఒకవేళ గంగాజలం ఉన్నా లేదంటే గోపంచకం ఉంటుంది కదా, అదైనా సరే కొంచెం అంత పోసుకోండి. ఆ నీటిలో పోసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక అందులో చిటికెడు చిటికెడు 3 చిటికెళ్ళ పసుపుని ఏంటంటే కనుక మీ చేతితో వేయండి. ఎడమ చేతితో మాత్రమే వేయండి. మీ పసుపు డబ్బాలో పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుని పోసేయండి. ఇలా పోసేసిన తర్వాత ఆ నీళ్లను చేతిలో పట్టుకోండి. ఎడమ చేతిలో పట్టుకొని మీ పిల్లలకు కావచ్చు, మీకు కావచ్చు, లేదంటే మీ ఇంట్లో మీ పెద్దవారికి కావచ్చు, ఎవరికైనా సరే పదే పదే అనారోగ్యం వస్తుందని మీరు బాధపడిపోతున్నా, ఇబ్బంది పడిపోతున్నా ఏంటంటే చక్కగా ఆ గ్లాస్ని చేతిలో పట్టుకుని తల చుట్టూదా తిప్పుకోండి, అంటే దిష్టిలాగా తీసుకోండి. ఇలా పసుపు నీళ్లతో పరిహారం చేస్తే తొందరగా ఫలితం వస్తుంది. మనం కుంకుమ నీళ్లతో దిష్టి తీసేస్తాం, కానీ పసుపు నీళ్లకు అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి ఈ నీటితో మనం చక్కగా దిష్టిని తీస్తే తప్పకుండా ఫలితం మనకు వస్తుంది. అలానే కాకుండా మన పిల్లలపై కావచ్చు, మనపై కావచ్చు, మనకు తెలియకుండా ఏదైనా సరే చెడు ఉంటే అది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటేనండి భయంకరంగా ఏదైనా సరే గాలి రూపంలో వచ్చి మనకు తాకినప్పుడు కూడా ఏంటంటే మనకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని అంటే తొలగించుకోవటానికి ఇలాంటి పరిహారాలు బ్రహ్మాండంగా ఉపయోగపడతాయని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఈ విధంగా చేసేసి ఏంటంటే మీరు ఫలితం పొందండి. గురువారం పూట ఈ పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేసినా సరే మీకు ఫలితం వస్తుంది. చేసిన చిటికెలోనే మీరు ఏంటంటే కనుక ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోతారనమాట. సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్యకు వెంటనే పరిష్కారం అనేది లభించడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఇలానే ఆచరించేవారు, ఇలాగే చేసేసి ఫలితాలను పొందేవారని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఒక్కసారి ఈ పరిహారం చేయటం వల్ల అయితే మంచి ఫలితం అయితే మీరు చూడగలుగుతారండి. మంచి ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి పసుపే కదా అనుకోకుండా పసుపుతో పరిహారం తప్పక ఆచరించండి. మీకు ఉండే అనారోగ్య సమస్యని తీర్చేసుకోండి. మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లోనే ఏంటంటే ఈ నీటిని పోసుకోకండి. ఇలా తల చుట్టూదా ఒక 11 సార్లు తిప్పేసి లేదంటే 9 సార్లు తిప్పేసి ఆ నీటిని ఏంటంటే కనుక బయట పడబోయండి. బయట పోసేస్తే సరిపోతుందన్నమాట. ఇంట్లోనే పోసుకుంటే మళ్ళీ అది మనకే అంటుకుంటుంది, మళ్ళీ మన దగ్గరికి ఆ చెడు వస్తుంది. కాబట్టి మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదండి. అలా కలగకుండా ఉండాలంటే ఆ నీటిని బయట పోసుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడవచ్చు అనమాట. ఆ రిజల్ట్ని చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతామని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా గురువారం పూట ఆచరించండి. గురువారం లక్ష్మీవారంగా పరిగణిస్తారు. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజుగా చెబుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే గురువారం చేసే పరిహారం తప్పకుండా ఫలితాలను ఇస్తుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఎవరికైతే ఇబ్బంది అధికంగా ఉంటుందో, ఎంత అంటే చూయించుకున్న హాస్పిటల్లో తగ్గటం లేదు, ఏది గాలి అంటే రూపంలో వచ్చిందని మనం బయటికి వెళ్ళి యంత్రాలు ఇలాంటివి వేయించుకుంటాం కదండి. అయినప్పటికీ కూడా పెద్దగా మనకు ఫలితం అనేది రాదు. ఆ ఫలితాన్ని మనం చూడలేం కదా. అలాంటప్పుడు ఇవి చిన్న చిన్న పరిహారాలు. ఇవి పూర్వకాలం నుంచి కూడా మనకు ఆచరణలో ఉన్నవి, మన పెద్దవారు మన పూర్వీకులు చేసి ఫలితాలను పొందినవన్నమాట. కాబట్టి ఇలాంటి వాటిని మనం ఆచరించటం వల్ల మనకైతే ఫలితం బాగానే వస్తుందని కూడా పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ పిల్లలపై ఉండే చెడు కావచ్చు, మీకుండే చెడు కావచ్చు, తొలగించుకోండి. ఏదైనా సరే మీకు తెలియకుండా కారాత్మక శక్తి కూడా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా సరే, మానవునిపై ఉండే చెడు ఏదైనా సరే తొలగించుకోవటానికి పసుపు నీళ్ల పరిహారం బాగా పనిచేస్తుంది. అలానే కాకుండా మంచి అంటే ఫలితాన్ని కూడా ఇస్తుంది. సంపూర్ణంగా దైవానుగ్రహాన్ని కూడా కలిగిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఈ విధంగా చేసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే రెండో పరిహారం అండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు మేలు జరుగుతుంది. ఇది ఎవరైనా చేయొచ్చండి, ఎవ్వరు చేసిన ఫలితం వస్తుందన్నమాట. రెండోది వచ్చేసి గురువారం పూట పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేసుకుని పెట్టుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మన సంపాదనను రెట్టింపు చేస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లో ఐశ్వర్య అంటే వర్షాన్ని కురిపిస్తుందన్నమాట.
చాలామందిని చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా. వాళ్ళ ఇళ్లలో ఏంటంటే డబ్బు లేక చాలా బాధపడిపోతూ ఉంటారు. అందరూ కూడా డబ్బు కోసమే చాలా అంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. మా దగ్గరికి ధనం రావటం లేదు, మేము ఎంత సంపాదించినా కానీ రూపాయి మిగలదు, చాలా బాధలు కలుగుతూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఏం చెయ్యాలో అర్థం కాదనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే గురువారం పూట ఒక్క రోజండి మీ పసుపు డబ్బాలో ఇది వేసుకోండి. అలా వేస్తే చాలు, ధనం నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగేలాగా చేస్తుంది. డబ్బు లేదనే దిగులు మనకు ఉండకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం మనకు పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. భర్త సంపాదన పెరగాలి, భర్తకు ఐశ్వర్యం కలగాలి, చక్కగా ఉండాలి, ఇంటి పరంగా కూడా బాగా కలిసి రావాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ యొక్క పరిహారం చేసుకోవటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే మన ఇంటి పసుపు డబ్బా ఎప్పుడు కూడా ఖాళీగా ఉండకూడదు. చాలామంది కూడా ఏంటంటే పసుపుని ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా చెయ్యకండి. ప్లాస్టిక్ డబ్బాని వాడకుండా నార్మల్గా స్టీల్దైనా సరే పర్వాలేదు, లేదంటే కనుక మనం నార్మల్గా అండి గాజు అంటే గాజుదైనా సరే డబ్బా పర్వాలేదండి. గాజు పాత్ర ఉంటుంది కదా, అందులోనైనా సరే గాజు పింగాణి బాక్స్ అనేసి ఇలా మనం పెట్టుకుంటుంటాం కదా చిన్న చిన్న జార్స్లో, అలా కూడా పసుపుని పోసి పెట్టుకోవచ్చు. అలా పోసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే ప్లాస్టిక్ డబ్బాలో పోయకూడదు. Pasupu లక్ష్మీకారకంగా భావిస్తారు కాబట్టి పసుపుని ప్లాస్టిక్లో పోయటం అశుభంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి మనం పసుపుని ప్లాస్టిక్ డబ్బాలో పోసుకోకూడదు. మనం స్టీల్ కానీ లేదంటే కనుక ఒక చిన్న జార్ లాగా ఉంటాయి కదండి, అలాంటి ఆ వాటిలో పోసుకుంటే చాలా మంచిదనమాట. ఇలా పోసేసుకున్న ఈ పసుపు డబ్బాలో ఎప్పుడు కూడండి మీ పసుపు డబ్బాలో ఈ వస్తువుని పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల సంపాదన ఖచ్చితంగా పెరుగుతుంది. డబ్బు అంటే మనకు లేదని దిగులు ఉండదనమాట. నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రూపంలో మన దగ్గరికి డబ్బు వస్తుంది, లక్ష్మీదేవి అందిస్తూ ఉంటుందన్నమాట. డబ్బు అనేది మన దగ్గరికి వచ్చేలాగా ఆ తల్లే అంటే బాధ్యత తీసుకొని మనకు డబ్బు మనకు అంటే ప్రాప్తిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే పసుపు డబ్బాలో ఇది ఒకటి వేసి పెట్టుకోండి. ఇదేంటంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైన వస్తువు అండి. మీరేంటంటే కనుక రండి రెండు యాలకులు లక్ష్మీ కారకం అండి. యాలకులు అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటారన్నమాట. యాలకులతో చేసే పరిహారాలు కూడా తప్పకుండా ఫలితాలను ఇస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే గురువారం పూట చక్కగా స్నానం చేసుకుని ఆ తర్వాత రెండు యాలకులను తీసుకొని మీ ఇంటి పసుపు డబ్బాలో వేసుకోండి. ఇలా వేసేసి ఏంటంటే ఈ యాలకులని నెలకొకసారి మారుస్తూ ఉండాలి. ఇదే అంటే వేసినప్పటి నుంచండి మీకు మంచి ఫలితం అయితే వస్తూనే ఉంటుందన్నమాట. అంటే మీరు మంచి ఫలితాలను కూడా చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇలా పసుపు డబ్బాలో యాలకులను వేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది, ఇంట్లో ప్రతికూల శక్తులు ఏర్పడతాయి. అలానే కాకుండా దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఎవరికైతే ఎక్కువగా ఇబ్బంది ఉంటూ ఉంటుంది కదా, అలాంటి వాళ్లకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. వంట చేసేటప్పుడు ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. పసుపు డబ్బాలో యాలక్కాయని వేసి పెట్టుకోవడం వల్ల రోజు రోజుకు రోజు రోజుకు మన సంపాదన పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి మనము ఈ యాలకులను వేసి పెట్టుకుంటాం కదా, ఈ యాలకులు ఏం చేయండి అంటే కనుక 15 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండండి. అందరిళ్ళలో యాలకులు ఉంటాయి కాబట్టి తీసేసుకుని పాతవి తీసేసి కొత్తవి మనం ఏంటంటే మళ్ళీ డబ్బాలో వేసుకుంటూ ఉండాలి. ఇలా డబ్బాలో వేయటం తీయటం చేస్తూ ఉంటే ఏంటంటే కనుక మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షిస్తూ ఉంటూనే ఉంటుందన్నమాట. మన సంపాదన పెంచుతూ ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా చాలామంది పరిహారం చేస్తూ ఉంటారు. మీరు కూడా ఏంటంటే చక్కగా ఒంటి స్నానమైనా సరే చేసుకుని మీరు ఏంటంటే 2 యాలకులను తీసుకుని చేతిలో పట్టుకుని మా సంపాదన పెరగాలని మనసులో చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే పసుపు డబ్బాలు వేసుకోండి. ఇలా వేయటం వల్ల మీకైతే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటేనండి గురువారం పూట మర్చిపోకుండా మన ఇంటి తలుపులపై కావచ్చు, అలానే వచ్చేసి మన బీరువాపై కావచ్చు, మనము సపరేట్గా గురువారం రోజు ఒక పసుపు ప్యాకెట్ని తెచ్చుకోవాలి. 10 రూపాయలు పెడితే పసుపు ప్యాకెట్ వస్తుంది కాబట్టి దాన్ని తెచ్చుకొని ఈ విధంగా చేసుకోండి. లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఇంట్లోనే ఏర్పరచుకుంటుందన్నమాట. ఎప్పుడు కూడండి మన ఇంట్లో అంటే నార్మల్గా మన తలుపులపై కావచ్చు, లేదంటే మన ఇంటి బీరువాపై కావచ్చు స్వస్తి గుర్తు ఉండాలండి. ఆ స్వస్తి గుర్తు ఎలా ఉండాలంటే కనుక మనం కొత్తగా పసుపు ప్యాకెట్ని తెచ్చుకోవాలి. చాలామంది తెలియక మన వంటల్లో వాడే పసుపుని వేసుకుని వాటితో నీళ్లను కలిపేసి స్వస్తి గుర్తు వేస్తారు. అలా ఎప్పుడు కూడా వెయ్యకూడదు. మనం బయట నుంచి కొత్తగా అంటే మనము దేవుళ్ళని పూజించడానికి పసుపుని సపరేట్గా పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకున్న పసుపులో ఏంటంటే కనుక కొంచెం కర్పూరం పొడి కలిపి ఆ తర్వాత దాన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. నీళ్ళతో కాకుండా ఏంటంటే రోజ్ వాటర్తో కానీ లేదంటే గంగాజలంతో కానీ మనం ఏంటంటే కనుక చక్కగా పసుపుని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత మన పూజ గదిలో ఎప్పుడు కూడా స్వస్తి గుర్తు ఉండేలాగా చూసుకోవాలి. కొంతమంది ఎప్పుడు కూడా పూజ గదిలో స్వస్తి గుర్తు వేస్తూనే ఉంటారు. 15 రోజులకు ఒకసారి ఆ స్వస్తి గుర్తును తీస్తారు, వేస్తూ ఉంటారు. మనం కూడా ఏంటంటే మన ఇంటి బీరువాపై కావచ్చు, మన ఇంటి తలుపులపై కావచ్చు, మన పూజ గదిలో కావచ్చు, మర్చిపోకుండా ఇలా స్వస్తి గుర్తు వేస్తూనే ఉండాలండి. ఇలా స్వస్తి గుర్తు 15 రోజులకు ఒకసారి పాతది చెడిపేయాలి, కొత్తది మళ్ళీ మనం ఏంటంటే ఇలా ఆ నీళ్లతో కలపకుండా మనం ఏంటంటే రోజ్ వాటర్తో కానీ గంగాజలంతో కానీ కలుపుకొని కనుక మనం వేసుకుంటే అండి మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. స్వస్తిక్ గుర్తు ఏంటంటే కనుక చెడు శక్తిని ఆకర్షించదు, దుష్టశక్తిని దగ్గరికి రానివ్వదు. అలానే చెడు లేకుండా మనకు మంచి జరిగేలాగా అంటే ఈ స్వస్తిక్ గుర్తు ఉపయోగపడుతుంది. కాబట్టి స్వస్తిక్ గుర్తును వేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి గురువారం పూట వెయ్యండి. శుక్రవారం కంటే కూడా గురువారం వేసుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకుని ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ధన సమస్య కూడా తీరిపోవటానికి, ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండటానికి కూడా ఈ స్వస్తి గుర్తులు ఉపయోగపడతాయని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను సమస్యలను తొలగించుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడ్డవి. కాబట్టి వీటిని మనం ఆచరించటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకుని చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగించుకోండి.